మన జీవితంలో ఎన్ని సమస్యలు వస్తున్నా స్పష్టంగా చూస్తే నైంటీ పర్సెంట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఒకే సోర్స్ నుంచి వస్తాయి, మన మైండ్. అసలు ఈ మైండ్ని కంట్రోల్ చేయడం ఎందుకు అంత కష్టం? కృష్ణుడు అర్జునుడికి ఇచ్చిన ఫస్ట్ లెసన్ ఇదే. అర్జునుడు అంటాడు, కృష్ణ, నా మైండ్ అన్స్టేబుల్ గా ఉంది, వాయువులా తిరుగుతుంది, దాన్ని స్టాప్ చేయడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అనిపిస్తుంది. ఇది అర్జునుడి ఫ్రస్ట్రేషన్, కానీ హానెస్ట్లీ ఇది మన ఫ్రస్ట్రేషన్ కూడా. ఎందుకంటే మైండ్ ఒక never ending engine, it never stops thinking. కృష్ణుడు అంటాడు,
అర్జున, ఎట్టివానికైనను మనస్సును నిశ్చలముగా నిలుపుట దుస్సాధ్యమే. అయినను దానిని అభ్యాస వైరాగ్యముల చేత నిరోధింపవచ్చును.
అంటే టూ థింగ్స్ చేస్తే సాధ్యం, అభ్యాసం, వైరాగ్యం. ఒక స్మాల్ ప్రాక్టీస్ స్టార్ట్ చేద్దాం. ఇది చాలా సింపుల్, కానీ మైండ్ ని స్లోలీ కామ్ చేస్తుంది. కళ్ళు మూసుకొని స్లోగా ఒక టెన్ డీప్ బ్రెత్స్, అంటే ఒక five to ten minutes meditation చేయండి. ఈ చిన్న చిన్న ప్రాక్టీసెస్ రిపీట్ చేస్తే మనసు స్లోలీ మన మాట వినడం మొదలు పెడుతుంది. కృష్ణుడు చెప్పేది సింపుల్, మైండ్ ని ఫైట్ చేయొద్దు, ట్రైన్ చేయండి.